హాయ్, హలో, నమస్తే, అస్సలాం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను ఒక పెద్ద ఫిష్ అయితే తీసుకొని దాన్ని కర్రీ వండాను. చాలా సూపర్గా ఈ వీడియో వచ్చిందండి. ఇప్పుడు మనము టేస్ట్ చేసేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈ ఫిష్ వచ్చేసి ఒక three and half kilos fish అండి. ఇది three and half to four kilos fish ఇది. దాంట్లో కొద్దిగా అయితే ఇక్కడ నేను వంట వంట చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ కర్రీ టేస్ట్ ఎలా ఉంది అనేది ఒక్కసారి చూస్తాను నేను. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే వంట అయిందన్నమాట. చాలా బాగుందండి, మామూలుగా లేదు టేస్టు. ఎందుకంటే పెద్ద చేప కాబట్టి దాని యొక్క ఫ్లేవరు షేర్వాలో డిఫరెంట్గా ఉంటుంది. చిన్న చేప ఫ్లేవర్ కాస్త ఇంకోలా ఉంటుంది. ఇది పెద్ద చేప కావడంతో దాని యొక్క టేస్ట్ షేర్వాలోకి మస్తుగా వచ్చేసింది అనమాట. ఇంకోండి, ఇప్పుడు నేను ఈ ఫిష్ని కూడా ట్రై చేస్తాను. చాలా వేడిగా ఉందండి, మామూలుగా లేదు వేడి. ఫిష్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా పెద్ద ఫిష్ కాబట్టి టేస్ట్ బాగుందండి. అలాగే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఈరోజు మనము Fishcurry చేసుకున్నాము. ఈరోజు నేను ఏం చేశానంటే ఒక పెద్ద ఫిష్ అయితే తీసుకున్నాను. ఒక మేబీ ఒక త్రీ కిలోస్ దగ్గర దగ్గరగా ఉన్న ఫిష్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే పీసులు వచ్చినాయి అండి. ఆ ఫిష్లో కొద్దిగా నేను ఈరోజు ఆ ఇగురునైతే వండబోతున్నాను అనమాట. ఫిష్ ఇగురు వండుతాను. అయితే చాలా సింపుల్గా ఈ ఫిష్ కర్రీని అయితే నేను చేయబోతున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసేసుకుంటే సింపుల్గా Fishcurry చేసి వచ్చు అన్నట్టుగా నేను ఈ ఫిష్ కర్రీని చేయబోతున్నాను ఈ వీడియోలో. ప్లస్ ఫిష్లో గరం మసాలా చాలా మంది వేస్ట్ చేస్తారు. అది ఎందుకు మేము వేయము అనేది ఇక్కడ ఇక్కడ నేను మీకు చెప్తాను. ఎందుకంటే జస్ట్ జీలకర్ర ఒకటే వాడతాం మేము, ప్లస్ ధనియా పౌడర్, కారం, పసుపు, ఓన్లీ నాలుగు ఐటమ్స్ అండి. అంతకు మించి ఏ ఐటమ్స్ వేయను నేను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మస్ట్ అండ్ should మేము వాడతాము. చాలా మంది ఏం చేస్తారంటే అల్లం వాడరు, వెల్లుల్లిపాయలు వేసుకుంటారు కాబట్టి వెల్లుల్లిపాయలు ధనియాలు వేసుకొని మసాలా కొట్టుకొని చేసుకుంటారు కదా. అలా కాకుండా మేము కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి ఉన్నదే ఇంట్లో చేసి పెట్టేసుకుంటాం కాబట్టి మాకు ఎప్పటి నుంచో అదే అలవాటు. ఆ దానివల్ల ఏంటంటే ఒక మంచి టేస్ట్ అయితే ఉంటుంది. జస్ట్ అల్లం వేయకుండా ఓన్లీ వెల్లుల్లి టేస్ట్ కొద్దిగా మాకు నచ్చదు. అది ఆ విధంగా చేసుకునే వాళ్ళు అలా చేసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఎందుకంటే గరం మసాలా ఏదైతే ఉందో అది వేయడం వల్ల ఫిష్ యొక్క టేస్ట్ని అది డామినేట్ చేసేస్తుంది అనమాట. ఫిష్ యొక్క టేస్ట్ని ఇలాగ ఓపెన్ అవనివ్వదు. అందువల్ల మేము గరం మసాలా ఫిష్లోకి వాడము. అందు గురించి ఒకసారి మీరు ఎప్పుడైనా సరే ఫిష్ చేసుకుంటే గరం మసాలా వేయకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ కటింగ్ అయిపోయిన తర్వాత కుకింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేద్దాము. ఓకే అండి, కటింగ్ అయితే అయిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ పొయ్యి వెలిగించేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ఆయిల్ వేడెక్కుతుంది కదా, వేడెక్కిన తర్వాత స్టార్ట్ చేద్దాము. అంటే ఆయిల్ మనకి కావాల్సినంత నేను ఇక్కడ వేస్తున్నాను. అది ఎంత అనేది స్క్రీన్ పై రాస్తాను కాబట్టి మీకు కూడా అర్థమవుతుంది. మనము సుమారు ఇక్కడ ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఈ ఫిష్ని అయితే చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే పీసెస్ ఇంచుమించు హండ్రెడ్ గ్రామ్స్కి పైనే ఉన్నాయండి. ఒక్కొక్క పీస్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ పైనే ఉంది ఇది. కనుక ఒక ఏడు నుంచి ఎనిమిది వందల గ్రాములు ఫిష్ అయితే ఇక్కడ మనము వంట జరుగుతుందన్నమాట. నేను ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటాను. కొద్దిగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. ఉల్లిపాయలు కూడా దోరగా వేయించేసుకోక్కర్లేదు, జస్ట్ కలర్ మారిన తర్వాత ఏదైతే బ్రౌనిష్ కలర్కి చేరడానికి దగ్గరగా ఉంటాయో ఆ టైంలో మనము మిగతా ఏమన్నా వేసుకోవాల్సి వస్తే మసాలాలు అవి వేసేసుకుందాము. కాస్త దీనిపైన మూత పెట్టేసి ఫ్రై చేస్తే చాలా త్వరగా అవుతుందండి. ప్లస్ ఉప్పు కూడా వేసేసుకుంటాను ముందే. ఉప్పు వల్ల కూడా మీకు త్వరగా అవుతాయి ఉల్లిపాయలు.
వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మూత అయితే పెట్టేస్తాను. ఈ విధంగా ఉంది కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు వదిలేస్తే అండి చాలా స్పీడ్గా అయిపోతాయి అన్నమాట. ఓకే అండి, ఐదు నిమిషాలు అయిపోయింది. చూడండి, మూత తీసాను నేను. బాగా నీళ్లు వదిలేసిన ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ నీళ్ళు ఆవిరైపోతే మనకి ఫ్రై త్వరగా అయిపోతాయి. ఈ మూమెంట్లో పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది వేసేసుకుంటాను. ఇక్కడ నుంచి కాస్త కలర్ మారేదాకా మనం ఫ్రై చేసుకుందాము. బాగా రోస్ట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు ఫిష్ కనుక. అదే మనం చికెన్ కానీ మటన్ కానీ వండుతున్నప్పుడు అయితే మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా డోర్గా వేయించుకోవాలి, దీనికి అక్కర్లేదు. ఒకండి, ఉల్లిపాయలు వచ్చేసి ఇదిగో చూడండి, కలర్ మారడానికి దగ్గరకు వచ్చి చూసారా. ఇప్పుడు ఈ టైంలో నేను ఏం చేస్తానంటే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇదిగో చూడండి, ఒక రెండు టేబుల్ స్పూన్కి కాస్త తక్కువ వేసాను. నేను వేస్తున్న చిన్న స్పూన్ కాబట్టి అది టేబుల్ స్పూన్ కాదండి. ఈ మూమెంట్లో కాస్త పసుపు వేసుకుంటానండి. ఇప్పుడు పసుపు అయిన తర్వాత కాస్త కారం, కాస్త కాదు దీనికి ఎంత కావాలో అంత కారం వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు వేసాను నేను. మీకు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోగలరు, అది మీరు తినడాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే ధనియా పౌడర్, ఆ తర్వాత జీలకర్ర ఏం చేశారంటే కాస్త ఫ్రై చేసేసి దీంట్లో పౌడర్ కొట్టారనమాట, ఫ్రెష్గా జీలకర్ర పొడి. ఈ పౌడర్స్ వేసేసాం కదా.
దీన్ని ఇంకా ఫ్రై చేద్దాము. కాస్త పచ్చివాసన పోయేదాకా ఈ పౌడర్స్ ఏదైతే వేసామో వాటి యొక్క పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దామండి. కొద్దిగా నీళ్లు వేసుకుంటాను, ఎందుకంటే కింద అంటుకుంటుంది కదా, కొద్దిగా నీళ్లు ఈ విధంగా. ఇప్పుడు మనకి దీంట్లో ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదా, తర్వాత కర్రీ కుక్ అయిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు కనపడవండి, ఆ షేర్వాలు కలిసిపోతాయి. అంటే కింద అంటుకుంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల అంటుకుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసి ఆ తర్వాత ఈ టైంలో మనం ఫిష్ ముక్కలు ఏదైతే ఉన్నాయో వాటిని వేసేసుకుందాము. వాసన అయితే మస్తుగా వస్తుందండి, ఇక్కడ చాలా సూపర్ వాసన వస్తుంది. ఈ టైంలో ఫిష్ పీసెస్ ఏదైతే ఉన్నాయో అవి వేసుకుంటున్నాను ఇక్కడ. లాస్ట్ పీస్ ఇది. ఫిష్ పీసెస్ వేసేసుకున్నాం కదా, ఇవి కాస్త ఇలా తిప్పేసుకుందాము. ఆల్రెడీ ఒక పక్కన వేడి తగిలింది కదా. ఈ విధంగా ఫిష్ అంతటికి కూడా మసాలా అయితే ఇప్పుడు అంటుకుందనమాట ప్రతి ముక్కకి. ఈ టైంలో నేను వాటర్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ వేసేసి మీడియం ఫ్లేమ్ మీద ఎక్కువసేపు వండుదామండి. వండితే మీకు చాలా బాగా ఫిష్ ఫిష్ లోపల దాకా కూడా మసాలా యొక్క ఫ్లేవర్ వెళ్తుంది అన్నమాట. వెళ్ళి మీకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను నీళ్లు కూడా ఎంత కావాలో అంత వేసేసుకున్నాను. తర్వాత మనం షేర్వా యొక్క కన్సిస్టెన్సీ చూసి అప్పుడు మళ్ళీ అవసరమైతే నీళ్ళు వేసుకొని షేర్వా పెంచుకుందాము. ప్రస్తుతానికి ఫిష్ ఉడకడానికి ఈ వాటర్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మూత పెట్టేస్తాను దీని మీద. మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వండుదాం మీడియం ఫ్లేమ్ మీద. వండిన తర్వాత నేను మీకు కలుస్తాను. ఒకండి, ఒక ఐదు నిమిషాలు దాటింది. అంటే మీకు పది నిమిషాలు టైం చెప్పాను కదా, ఐదు నిమిషాలు దాటింది. ఇంకోటి ఈ విధంగా ఇప్పుడు తయారైంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈ హెడ్ ఏదైతే ఉందో దీన్ని ఫ్లిప్ చేద్దాం అన్నమాట. ఫ్లిప్ తిప్పేద్దాము. ఈ విధంగా తిప్పడం వల్ల ఈ సైడ్ కూడా ఇది బాగా కుక్ అవుతుంది. అలాగే దీంట్లో ఇంకా వాటర్ ఉంది కాబట్టి వాటర్ తగ్గిపోవాలి ఇంకా బాగా. తగ్గిపోయిన తర్వాత మనము ముందుకెళ్దాము. ఆ తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల తర్వాత కలుస్తా. ఓకే అండి, ఇంకొక ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేశాను చూడండి, ఇంకా కాస్త వాటర్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మనము పది నిమిషాలు కానీ పదిహేను నిమిషాలు కానీ సిమ్ మీద వండేసుకోవచ్చు. ఒకవేళ మనకు త్వరగా వంట అయిపోవాలంటే హై మీద కూడా వండేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టైంలో నేను ఏం చేస్తున్నానంటే ఇది వచ్చేసి మెంతికూర అండి. మెంతికూర వేస్తున్నాను చూడండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట ఫిష్ కర్రీలో మెంతికూర వేసుకుంటే. ఆ తర్వాత కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసేసుకుందాము. వేసేసుకుంటే ఇక్కడ నుంచి మనం సిమ్ మీద వండుతాం కాబట్టి టైం సరిపోతుంది. అంటే కొత్తిమీర కట్ చేస్తున్నాను నేను ఇక్కడ కట్ చేసేసి దాంట్లో వేసేస్తాను. వేసేసిన తర్వాత సిమ్ మీద ఒక పది పదిహేను నిమిషాలు వండేసి దింపేసుకుందాము. వండు కొత్తిమీర చూసారా, మస్తుగా వేస్తున్నాను ఫుల్గా. ఈ విధంగా కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత మనము ఇక్కడ నుంచి సిమ్ సిమ్ మీద పెట్టేస్తాను. పెట్టేసి కొంచెం వదిలేస్తాను. అలాగా వదిలేస్తే మన వంట ఏదైతే ఉందో అది పూర్తి అయిపోతుంది. సిమ్ మీద ఒక పదిహేను నిమిషాలు అలా వదిలేసాను అనమాట. ఇక్కడ ఫైనల్ గా మన కర్రీ అయితే వచ్చేసింది, దింపేసుకోవడానికి వచ్చేసింది అన్నట్టు వచ్చేసింది. ఎరవ కన్సిస్టెన్సీ ఇదండి. ఇంకా చిక్కగా కావాలంటే మీరు పెట్టుకోండి, అది మీ ఇష్టము. కానీ నాకు ఇది సరిపోతుంది. ఎందుకంటే ఆ ఉప్పు కారం అది అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అండి. మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసాను నేను, వీడియోలో వేయలేదు కానీ ఫస్ట్ వేసింది కాకుండా కొద్దిగా ఉప్పు వేసుకున్నాను మధ్యలో. అయితే ఈ విధంగా మంచి కర్రీ మీరు వండుకోవాలంటే ఇలాంటి వీడియోలు నాయి చూస్తూ ఉంటే మంచి మంచి కర్రీస్ ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి తప్పకుండా షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే గంట బటన్ నొక్కుంటే ఇలాంటి వీడియోస్ మీ దాకా ముందే వచ్చేస్తాయి కాబట్టి మీకు చూడడానికి అనుకూలంగా ఉంటుంది. ప్లస్ ఇలాంటి ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.